నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని శనగపప్పుతో గోరుచిక్కుడుకాయల కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కనుక చేస్తే చాలా రుచిగా వస్తుందండి. మీరే అంటారు, ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇంత కమ్మగా ఉంటుంది. ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఇలాగా ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నాను. తర్వాత ఒక బోండి తీసుకొని స్టవ్ మీద పెట్టి తగినంత ఆయిల్ వేసాను అందులోనే. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 4 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవాలి. గోరుచిక్కుడుకాయలు పావు కేజీ తీసుకున్నానండి, లేతగా ఉన్నాయి. ఒక 6-7 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తక్కువ వాటర్లో ఉడికించుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఆ వాటర్ బయటికి మళ్ళీ పడేయకుండా కర్రీలో వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసాను. అలా ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుతాము. తర్వాత చిటికెడు మెంతి పొడి, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది అలా వేసుకున్నాక మరొకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోండి. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. వేసిన తర్వాత ఇది కూడా ఒకసారి కలిపేద్దాం. simple recipe అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఒక 3 టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ టమాటా కూడా మొత్తం ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకుందాం ఒకసారి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాం దీంట్లోనే. ఒక 2-3 స్పూన్లు సాల్ట్ వేసాను. టమాటా త్వరగా ఉడికిపోతాయి ఈ విధంగా వేసుకుంటే. ఇలా వేసుకొని వీటిని ఉడికించేద్దాం. ఇప్పుడైతే చాలా రుచిగా వచ్చిందండి. చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది, పుల్కాలో కనుక. ఇప్పుడు ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. అది కూడా పచ్చివాసన పోయే విధంగా కలిపేద్దాం. ఒక 2 నిమిషాల పాటు అలా ఉడికించేద్దాము. టమాటా చూడండి మనకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు అయితే ఒక 2 స్పూన్లు ఉంటుంది. ఈ 2 స్పూన్లు శనగపప్పు ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఒక స్పూన్ అంతా మసాలా వేసాను. కొబ్బరి, లవంగాలు, ఇలాచి అన్నీ కూడా కలిపింది. కారం అయితే ఒక స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్ తనలో చూసి వేసుకోండి. కారం ఎంత తినగలరో, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కానీ చూసి వేసుకోండి. ఒకసారి కలిపాను. కారం వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడికించిన తర్వాత కారం వేసి 2 నిమిషాలు ఉడికించినాక మనం ఉడికించిన గోరుచిక్కుడుకాయలు వేసేసాను. అందులో లైట్గా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా దీనిలో వేసేసానండి నేను. బయటికి వేయొద్దు, ఎందుకంటే తక్కువ వాటర్తోని ఉడికించుకోవాలన్నమాట గోరుచిక్కుడుకాయలు. అందుకే కొంచెం వాటర్ అంతా మిగిలితే బయటికి వేయకుండా, ఎందుకంటే ప్రోటీన్ మొత్తం అందులో వెళ్ళిపోతుంది బయటకు వేస్తే. అందుకని బయట పడేయకూడదు వాటర్ అయితే. కసూరి మెంతి వేసి తిప్పాను. అలా తిప్పుకోండి ఒకసారి. ఇది అడుగు పట్టకుండా ఉడికించేసుకోవాలి. ఇదంతా కూడా కారం వేసిన తర్వాత ఇవంతా కూడాను లాస్ట్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది కర్రీ అయితే. చూడండి, ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సింపుల్గా మనకి ఈజీగా చేసుకునే రెసిపీ అంటే ఇది. మన వంటరాని వారు కూడా చేసుకోవచ్చు. ఎంతో గుమగుమలాడే శనగపప్పు గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. Thanks for watching.